కర్నూలు బస్సు ప్రమాదం ఘటన ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన వార్తల నేపథ్యంలో ఏ బస్సు బైకు ఢీకొనడం వల్ల అయితే ప్రమాదం జరిగింది అంటున్నారో ఆ బైక్ నడిపినటువంటి బైకరు ఒక పెట్రోల్ బంకులో ఆ బైక్ని రకరకాల విన్యాసపూర్వకంగా తిప్పుతూ ఊగిసలాడుతూ బైక్ నడుపుతున్నటువంటి దృశ్యాలు వస్తూ ఉన్నాయి, విజువల్స్. చాలా ఛానల్స్ కూడా అదే అభిప్రాయాన్ని అలా చెప్తూనే ఇలా దుస్థితిలో ఉన్నాడు, ఇంత దారుణంగా ఉన్నాడు ఈ యువకుడు, ఇలా మాట్లాడుతున్నారు. బాగానే ఉంది, చాలామంది కూడా అదే అభిప్రాయం ఉండొచ్చు, ఇలా మందు తాగి ఇంతమందికి ప్రాణానికి కారణమయ్యాడు, ప్రాణం కోల్పోవడానికని. అది వాస్తవం. అదే బైక్ వల్ల ఆ యాక్సిడెంట్ జరిగి ఉంటే. ఇంకొక మాట ఏంటంటే, ఇరవై ఏళ్ల వయకుడు యువకుడు లేదా ఇరవై రెండు ఏళ్ల యువకుడు అంతగా భారీ మా మద్యం మత్తులో మునిగిపోవాల్సిన దారుణమైన పరిస్థితులు ఈ సమాజంలో ఎందుకున్నాయి? ఇరవై ఇరవై రెండు సంవత్సరాల యువకుడు, భవిష్యత్తు ఉన్న యువకుడు తన కెరీర్ మీద దృష్టి పెట్టడం కాకుండా, లేదా చదువు మీద దృష్టి పెట్టడం కాకుండా భారీగా మద్యం మత్తులో మునిగి తేలాల్సినంతటి దారుణమైన పరిస్థితులు ఎందుకు ఉన్నాయి సమాజంలో? ఇది ఒక ప్రశ్న కదా, దీనికి సమాధానం చెప్పాలిగా పాలకులు. ఒక ప్రమాదం జరిగింది, ప్రాణాలు పోయాయి, ఇక ముందు ఇలాంటి ప్రమాదాలు జరగకూడదు అనుకుందాం, ప్రాణాలు పోకూడదు అనుకుందాం. ఇరవై ఇరవై రెండు సంవత్సరాల యువకుడు లేదా అలాంటి యువకులు మద్యం మత్తులో మునిగిపోవాల్సిన దుస్థితి సమాజంలో ఎందుకుంది? మద్యం మత్తులో అలా మునిగిపోయి అలా బళ్ళు గిరగిరా తిప్పుకుంటూ ఊగుకుంటూ వెళ్ళిపోయే స్థితి సమాజంలో ఉండకూడదు కదా. ఏంటి ప్రభుత్వాల వైఖరి? ఏంది ప్రభుత్వాల ప్రకటన దీని పట్ల? ఏంటి ప్రభుత్వాల ప్రకటన దీని పట్ల? కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.